నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం మనం చూస్తే కన్నీటికే కన్నీళ్ళు వచ్చాయంటూ ఘోర విషాదం. ఒకే రోజు 9 మందిని వివిధ రూపాల్లో మృత్యువు బలి తీసుకోవడంతో ఉమ్మడి vizianagaram జిల్లాలో కన్నీరు పెట్టుకుంది. పండగ పూట ఆయా కుటుంబాలకు పెద్ద దిక్కును కోల్పోయి వీధిని పడ్డారు. అయితే సంక్రాంతి ఎప్పుడు వస్తుందా, మన సొంత గ్రామాలకి మనం ఎప్పుడు వెళ్తామా, ఏ చోట ఉన్నా ఎక్కడ ఉన్నా సరే మన కుటుంబీకులతో మన స్నేహితుల మధ్య పండగ వాతావరణం ఏర్పరచుకోవడానికి పల్లి గ్రామాలకి ఎక్కడ ఉన్నా సరే అందరం కూడా ఒకేసారి సంక్రాంతికి మనం కలుసుకొని మన జ్ఞాపకాలన్నీ కూడా పంచుకొని మళ్ళీ ఈ సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత తిరిగి తమ విధుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఈ పండుగ వాతావరణం అయితే మాత్రము ఇక్కడ vizianagaram జిల్లాలో, ఉమ్మడి vizianagaram జిల్లాలో కన్నీరు పెట్టుకుంది. పండగ పూట ఆయా కుటుంబాలకు పెద్ద దిక్కునే కోల్పోయింది. ఒకే రోజు 9 మంది దుర్మరణం చెందడం ఆయా కుటుంబాలన్నీ కూడాను చాలా విచారమైన బాధాకరమైన విషయం. అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆగి ఉన్న లారీని ఢీకొట్టిన బస్సు, తండ్రి కుమార్తె దుర్మరణం, 20 మందికి గాయాలు, ఉచిత వైద్యం కోసం వెళ్తుండగా ఈ ఘటన చూస్తూ ఉన్నాం. బస్సు సీట్ల మధ్య చిక్కుకున్న రోగులు, ఆగి ఉన్న లారీని బస్సు ఢీకొట్టిన ఘటనలో తండ్రి కుమార్తెలు మృతి చెందగా 20 మందికి గాయపడిన ఘటన గజపతి నగరంలో చోటు చేసుకుంది. అలాగే మరొక మనం చూస్తే అదుపు తప్పిన జీవితం, రహదారి ప్రమాదంలో వ్యక్తి మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. అలాగే సీతానగరంలో మనం చూస్తూ ఉన్నాం, హమాలీని చిదిమేసిన ట్యాంకరు. ఇక్కడ సత్యనారాయణ ధాన్యం మిల్లులో పనిచేస్తూ ఉన్నారు. వ్యక్తిగత పనిపై సైకిల్పై సీతానగరం బయలుదేరారు. సువర్ణముఖి వంతెన వద్ద వెనుక నుంచి ట్యాంకర్ ఢీకొనడంతో తలపై నుంచి కూడా వెళ్ళిపోవడంతో నుజ్జయింది. ఇక్కడ దుర్మరణం చెందడం జరిగింది. అలాగే అడలి ఘాట్లో విషాదం కూడా మనం చూస్తూ ఉన్నాం. చికిత్స పొందుతూ ఇద్దరు మృత్యువాత చెందారు. ఏదైనా సరే ఒకే రోజు 9 మంది ఆ దుర్మరణం చెందడంతో పండగ వాతావరణం కూడా చాలా ఇబ్బందికరంగా అందరూ కూడా చాలా ఆవేదనతో ఇక్కడ చెందుతూ ఉండడం చూస్తూ ఉన్నాం. అలాగే చెదిరిన జ్ఞాపకాలు, సంక్రాంతికి స్వగ్రామానికి వచ్చేసిన ఆర్మీ జవాన్ ఏళ్ల తర్వాత పాత స్నేహితులు కలుసుకున్నారు. ఎక్కడెక్కడో స్థిరపడిన వారంతా ఒక్క చోట చేరి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. వారందరికీ వీడ్కోలు పలికి ఇంటికి వెళుతుండగా గోతుల రహదారులు అదుపు తప్పిన ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన బూర్జ మండలంలోని ఉప్పని వలసలో శుక్రవారం రాత్రి చోటు చేసుకుంది. బంధువుల వివరాల ప్రకారం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఎక్కడ ఉన్నా సరే మనం ఇక్కడ ఏ చోట ఉన్నా ఎక్కడ ఉన్నా మన స్నేహితులతో మన కుటుంబాలతో అందరము కూడా ఒక కలుసుకునే వాతావరణం ఏదంటే పండగ వాతావరణమే. ఆ పండగ వాతావరణం ముగించుకొని వెళ్ళిపోతూ ఉంటే తీవ్ర విషాదానికైతే మాత్రం గురయ్యారు. ఆ ఇంటికి పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తులే ఇప్పుడు మన మధ్య లేరు అనంటే నిజంగా అది మనం కూడా అది ఎవరు కూడా తీసుకురాలేని లోటు. ఇలాంటి వాతావరణం మరి ఎప్పుడు కూడా ఏ కుటుంబాల్లో కూడా రాకూడదు. ఇలాగే చిదిమేసింది మొత్తం కూడాను. అయితే పండగ పూర్తి కూడా ముగించుకొని తమ విధుల్లోనికి తమ పనుల్లోనికి నిమగ్నమై తన సొంత గ్రామాలకి వెళ్ళిపోతుండగా చనిపోవడం జరిగింది. తస్మత్ జాగ్రత్త అన్నట్టుగా ఎంత ఉన్నా సరే వివిధ కారణాల వల్ల ఇక్కడ పూర్తిగా ఇక్కడ చనిపోవడంతో చాలా విషాదమైతే మాత్రం ఏర్పరిచింది. ఎప్పటికైనా సరే మన యొక్క సొంత నిర్ణయాలు కాకపోయినా పక్క నుంచి కూడా కొన్ని వివిధ రూపాల్లో వస్తూ ఉన్నప్పుడు కూడా మనం చేయవలసింది కూడా ఏం లేనట్టుగా ఒక దిగ్భ్రాంతికైతే తీవ్ర దిగ్భ్రాంతికైతే గురవుతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. చూస్తూనే ఉండండి mvnews. నేను మీ ఎంవి నాయుడు.